పాతి కేజీలు లడ్డు అండి. ఎల్లంకి రాంబాబు గారి పాట పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. పసుపులేటి రామదాస్ గారి పాట పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు. బొల్లికొండ రాము గారి పాట పదిహేడు వేలు. బొల్లికొండ నాగరాజు గారి పాట. ఎవరైనా లైటింగ్ లేరండి, ఎవరు పాడేవాళ్ళు ఎవరు రండి, లేకపోతే ఇటున్నారండి. బొల్లికొండ నాగరాజు గారి పాట పదిహేడు వేల రూపాయలు, పదిహేడు వేలు. బొల్లికొండ రాజు గారి పాట పదిహేడు వేలు. నాగరాజు గారు, బొల్లికొండ నాగరాజు గారి పాట పదిహేడు వేల రూపాయలు, పదిహేడు వేల రూపాయలు. ఇరవై ఐదు కేజీల లడ్డు అండి, తొమ్మిది రోజులు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. వెల్లంకి రాంబాబు గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు. బొల్లికొండ నాగరాజు గారి పాట పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేలు. బొల్లికొండ నాగరాజు గారి పాట ఇరవై ఐదు కేజీల లడ్డు పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు. అనంతనేని రాంబాబు గారి పాట పద్దెనిమిది వేల ఐదు వందలు. అనంతనేని రాంబాబు సూర్యబాబు గారి పాట పద్దెనిమిది వేల ఐదు వందలు. ఇరవై వేల రూపాయలు. వెల్లంకి రాంబాబు గారి పాట ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, ఇరవై వేలు. వెల్లంకి రాంబాబు గారి పాట ఇరవై వేలు, ఇరవై వేల రూపాయలు. వెల్లంకి రాంబాబు గారి పాట ఇరవై వేలు, ఇరవై వేలు. ఇరవై ఐదు కేజీల లడ్డు అండి, ఇరవై ఐదు కేజీల లడ్డు శాస్త్రోక్తంగా మొదటిగా గణపతి సమర్పించినటువంటి లడ్డు. వెల్లంకి రాంబాబు గారి పాట ఇరవై వేలు, ఇరవై వేల రూపాయలు. వెల్లంకి రాంబాబు గారి పాట ఇరవై వేల రూపాయలు, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు. అనంతనేని సూర్యపాయి గారి పాట ఇరవై ఒకటి. బొల్లికొండ నాగరాజు గారి ఇరవై రెండు, ఇరవై రెండు ఎవరు చెప్పాలి? వెల్లంకి రాంబాబు గారి పాట ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు. వెల్లంకి రాంబాబు గారి పాట ఇరవై రెండు, ఇరవై రెండు వేల ఐదు వందలు. బొల్లికొండ నాగరాజు గారు ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలు. బొల్లికొండ నాగరాజు గారి పాట ఇరవై రెండు వేల ఐదు వందలు. బొల్లికొండ నాగరాజు గారు ఇరవై ఐదు కేజీలు లడ్డు. బొప్పన రమేష్ గారు, ఏటు నాగలక్ష్మి గారి దంపతుల ఏకైక కుమారుడు యుఎస్ఏలో ఉన్నారు. విక్కీ గారు మన గణపతికి బహుమానం ఇచ్చింది. ప్రకారండి ప్రకాష్, బొప్పన ప్రకాష్ అండి. సారీ, విక్రయదాత మాత్రం రమేష్ గారు, నాగలక్ష్మి వారి దంపతుల కుమారుడు విక్కీ. ఇరవై రెండు వేలన్నర. బొల్లికొండ నాగరాజు గారి పాట ఇరవై రెండు వేలన్నర, ఇరవై రెండున్నర. బొల్లికొండ నాగరాజు గారి పాట ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర. బొల్లికొండ నాగరాజు గారి పాట ఇరవై రెండున్నర. ఇరవై ఐదు కేజీల లడ్డు ఇరవై రెండున్నర, ఇరవై రెండున్నర. బొల్లికొండ నాగరాజు గారి పాట ఇరవై రెండున్నర, ఇరవై ఐదు కేజీల లడ్డు ఇరవై రెండున్నర, ఇరవై రెండు వేల ఐదు వందలు. బొల్లికొండ నాగరాజు గారి పాట ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలు. ఇరవై మూడు ఇరవై రెండు వేల ఐదు వందలు ఒకటోసారి, ఇరవై రెండు వేల ఐదు వందలు కొల్లికొండ నాగరాజు గారి పాట ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలు కొల్లికొండ నాగరాజు గారి పాట ఇరవై రెండు వేల ఐదు వందలు ఒకటోసారి కొల్లికొండ నాగరాజు గారి పాట ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు.
కొంచెం ఎక్కి తమ్ముడు, తమ్ముడు ఎక్కిపోయావా?
ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట ఇరవై మూడు వేల రూపాయలు.
ఎక్కివా? కొంచెం కుదరదు,
ఇరవై మూడు వేలు అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట ఇరవై మూడు వేల రూపాయలు.
కూర్చోమ్మా.
ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల రూపాయలు అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట ఇరవై మూడు వేల రూపాయలు. ఇరవై ఐదు కేజీలు లడ్డు అండి, ఇరవై ఐదు కేజీల లడ్డు కొప్పుల ప్రకాష్ గారు లావణ్య దంపతులు మన వినాయకుడికి విరాళంగా ఇచ్చినారు.
ఏ కూర్చో, అయిపోయింది.
అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు ఒకటోసారి గమనించండి. ఇది సాధారణ ఏదాకా ఏదో నాలుగు కట్టికాయలా వేసి తయారు చేసింది కాదండి. ఇది శాస్త్రోక్తంగా మన వేద పండితులతో పూజ చేసి పెట్టిన లడ్డు అనమాట. దీని ప్రభావం మీ అందరికీ తెలుసు. ఇరవై మూడు వేలు అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు ఒకటోసారి, ఒకటోసారి ఇరవై మూడు వేలు అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట ఇరవై ఐదు కేజీల లడ్డు ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట ఇరవై మూడు వేల రూపాయలు.
సత్య కూర్చో.
రెండోసారి, రెండోసారి ఇరవై మూడు వేల రూపాయలు, ఇరవై మూడు వేలు అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట ఇరవై మూడు వేల రూపాయలు, ఇరవై మూడు వేలు రెండోసారి, రెండోసారి ఇరవై మూడు వేల రూపాయలు అనంతనేని సూర్యప్రసాద్ గారి కుమారులు వారి యొక్క పాట శ్రీనివాస్ గారు రాంబాబు గారు పాడినటువంటి పాట ఇరవై మూడు వేల రూపాయలు. రెండోసారి, రెండోసారి ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై ఐదు కేజీల లడ్డు అండి, ఇరవై ఐదు కేజీల లడ్డు ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు రెండోసారి, రెండోసారి అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట రెండోసారి ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు. మళ్ళీ పాట మూడోసారి అన్న తర్వాత తలలు కొట్టుకున్నా నోట్లు కొట్టుకున్నా వాచిపోవడం తప్ప లడ్డు మాత్రం రాదండి. ఇరవై మూడు వేలు అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట ఇరవై మూడు వేలు. రెండోసారి, రెండోసారి ఏమన్నా అనుమానం ఉంటే బయటికి పెట్టండి, లేదంటే మరణ ఊగిసలాట మాత్రం ఒకటి అమ్మ అయ్యా అనొద్దు. ఏంటి ఏంటి ఇంకొక వెయ్యి ఐదు వందలు మూడు వేలు నాలుగు వేలు పండుండే భగవంతుడు కూడా మీకు అలాగే కలగజేస్తాడు. ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు అనంతనేని సూర్యప్రసాద్ గారి పాట మీ అందరికీ తెలియదే కదండి, నడి సెంటర్లోంచి లడ్డు ఎత్తుకెళ్ళారంటే మీరు కూడా చక్క చక్క సంవత్సరం తిరిగేసరికి మళ్ళీ రెడీయే. అది వచ్చే సంవత్సరానికి మీరు అన్నదానానికి కూడా సిద్ధం అవ్వాల్సింది ఎక్కడైనా. ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు రెండోసారి అనంతరం సూర్యప్రకాష్ గారి పాట ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు ఒకటోసారి, రెండోసారి, ఒకటోసారి, రెండోసారి ఇరవై మూడు వేలు అనంతనేని సూర్యప్రకాష్ గారి పాట ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు ఒకటి రెండు మూడోసారి ఇరవై మూడు వేల రూపాయలు అనంతనేని సూర్యప్రకాష్ గారి కుమారుల స్వామి పాట ఇరవై ఐదు కేజీల లడ్డు ఇరవై మూడు వేల రూపాయలు. అనంతనేని సూర్యప్రకాష్ వారి కుమారులు గారి పాట ఇరవై ఐదు కేజీల లడ్డు ఇరవై మూడు వేల రూపాయలు అండి, ఇరవై మూడు వేల రూపాయలు.